అల్లూరి జిల్లా పాడేరు దాదాపు ఇరవై ఐదు ఏళ్ల పాటు మావోయిస్టు కార్యకలాపాల్లో పాలు పంచుకున్న నక్సల్ నేత దిరిదో దేవా చివరికి చట్టం ఎదుట తలవంచాడు. సుక్మా జిల్లా ఛత్తీస్గఢ్కు చెందిన ఈయన చిన్న వయసులోనే పార్టీలో చేరి కీలక హోదాల్లో పనిచేశాడు. హత్యలు, ఎదురు కాల్పులు, యంత్రాల దహనం సహా పలు కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. ఇక మావోయిస్టు సిద్ధాంతాలకు విసిగి సాధారణ జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నాడని జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ అడహల్లి జగదీష్ కూడా పాల్గొన్నారు.
పాడేరు హెడ్ క్వార్టర్స్లో మీ సమక్షంలో ఈ ఏసీఎం కాడర్ కొంట ఏరియా కమిటీలో పనిచేసే వాళ్ళు దిర్దో దేవా అతన్ని సరెండర్ చూపిస్తున్నాం. ఇప్పుడు అతనికి వయసు థర్టీ ఫోర్ ఇయర్స్ అయిపోయినా అతను పార్టీ జాయిన్ చేసిన సమయంలో సుమారు fourteen to fifteen years age వాళ్ళు. ఆ సమయం నుండి అతను వేరే వేరే కెపాసిటీలో మన చైతన్య కమిటీలో, అదేవిధంగా పార్టీ మెంబర్గా, then ఫర్దర్గా పార్టీలో యాజ్ అ మెంబర్గా ఉంటే సమయంలో కొన్ని ఆఫెన్సెస్లో పార్టిసిపేట్ చేయడం. సో చాలా ఆఫెన్సెస్ అతని పైన ఉన్న దాంట్లో టూ మర్డర్ కేసెస్ కూడా ఉన్నాయి. థర్టీన్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఇన్సిడెంట్స్లో అతని ప్రెజెన్స్ ఉంటుంది. Then అదేవిధంగా టూ ఇన్సిడెంట్స్ ఆఫ్ రోడ్లో రోడ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి మన కన్స్ట్రక్షన్ సంబంధించి ఈ సుకుమా ఏరియాలో, దీనికి బర్నింగ్ ఇన్సిడెంట్స్లో ఉంటున్నాయి. ఏఎస్ఆర్ అస్ట్వైల్ ఈస్ట్ గోదావరి మన చింతూరులో కూడా ఒక మర్డర్ కేసులో అతని పేరు ఉంటున్నాయి. అదేవిధంగా రీసెంట్గా చూస్తే, సో రీసెంట్గా అతను ఈ ఈ సంవత్సరంలో మనకి సుక్మాలో ఏఎస్పి గారి పైన ఐడి బ్లాస్టింగ్ అయిన ఆ ఇన్సిడెంట్లో అతని ఇన్వాల్వ్మెంట్ ఉంది. అదేవిధంగా అతను ధర్మవరం పోలీస్ క్యాంప్ లో కూడా అటాకింగ్ ఇన్సిడెంట్స్లో అతనికి ఇన్వాల్వ్మెంట్. అతను ఒక ఐడి ఎక్స్పర్ట్గా పనిచేసే వాళ్ళు కొంట ఏరియా కమిటీలో. ఈ ఆపరేషన్ కగార్ ఎప్పటి నుండి మనకి సెంట్రల్ గవర్నమెంట్ తరపున ఒక స్ట్రిక్ట్ యాక్షన్ స్టార్ట్ అయిన అప్పటి నుండి మీరు చూసిన చాలా మావోయిస్ట్ ఛత్తీస్గఢ్ నుండి పారిపోవడం జరుగుతున్నాయి. అదేవిధంగా కొంతమంది లొంగిపోయి సరెండర్ అవుతున్నాయి ఎక్కడైనా ఎక్కడైనా. ఈ క్రమంలో దిర్దో దేవా కూడా ఈరోజు మనకి సరెండర్ అవుతున్నాయి. ముఖ్యమైన అతనికి పరిస్థితిని చూస్తే ముఖ్యమైన మనకి ఈ ఆపరేషన్ కగార్కి సక్సెస్ కూడా ఉంటున్నాయి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ అండ్ ప్రభుత్వం తరపున ఇచ్చిన ఈ సరెండర్ పాలసీ తరపున హామీ, అదేవిధంగా దీంట్లో ప్రోగ్రెస్ ఏమైనా చూపించడం, ఇవన్నీతో అతను ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మన దగ్గర సరెండర్ చేస్తారు. అదేవిధంగా కొన్ని అతని పర్సనల్ అండ్ ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ముఖ్యమైన అతను చెప్పిన దాంట్లో మనకి తెలిసిన కారణం, మావోయిస్ట్ పార్టీలో ఇప్పుడు ఎక్కువగా డిస్క్రిమినేషన్ జరుగుతున్నాయి. లోకల్స్తో సీనియర్ లీడర్షిప్ చాలా బాగా ఎక్కువగా డిస్క్రిమినేట్ చేస్తున్నాయి. కాబట్టి అతను పార్టీని వదిలేసి, చూడ్డానికి విషయం ముఖ్యమైన అదే ఉన్న అతను చిన్న ఫ్యామిలీ వాళ్ళు అప్పుడు వదిలేసిన తర్వాత ఆ మొత్తం ఊరు నుండి ఎవరు కూడా పార్టీలో జాయిన్ అవ్వలేదు. అతను సింగిల్ సొంత ఊరు నుండి జాయిన్ చేసేవాళ్ళు. అతన్ని కూడా అతను చెప్పిన విధంగా చాలా డిస్క్రిమినేషన్ జరిగిన అండ్ ఇప్పుడు కూడా చిన్న పిల్లలు ఎవరైనా జాయిన్ చేస్తారు, వాళ్ళని మావోయిస్ట్ ఐడియాలజీ ప్రకారంగా ఏమైనా పాట చెప్పి వాళ్ళని తప్పు సమాచారం ఇచ్చి వాళ్ళు భయం పెట్టి వాళ్ళని రిక్రూట్మెంట్ జరుగుతున్నాయి ముఖ్యమైన ఛత్తీస్గఢ్ ప్రాంతంలో. సో అతను ఇవన్నీ చూసి ఇప్పుడు ఒక మెచ్యూర్ ఏజ్లో వచ్చిన సో అన్ని సమాచారం కొద్దిగా సరిగా అర్థం వస్తున్నాయి. సో మనకి చెప్పిన సమాచారం ఎగ్జాక్ట్గా దీనికి ఫ్యాక్ట్స్ మీ దృష్టిలో పెడుతున్నాం, ఎట్లాగా లేదు. మనకి ఫ్రెండ్లీ పోలీసింగ్కి చాలామంది అదే అర్థం వస్తున్నాయి, చట్టాన్ని అమల్లో తీసుకోకూడదు. అది ఎట్లాగా కాదు. ఎవరైనా నైట్ టైంలో మనకి సస్పీషియస్ కండిషన్స్లో దొరుకుతున్నాయి, ఎస్పెషల్లీ ఎక్కువ twelve o'clock, one o'clock, eleven o'clock సమయంలో ఈ కొండ ప్రాంతంలో ఎవరైనా దారిపైన వచ్చి మీకు తెలిసిన ఉంటాయి. ఈ ప్రాంతంలో మనకి రెస్పాన్సిబిలిటీ ఉమెన్ సేఫ్టీతో సహా ప్రాపర్టీ రిలేటెడ్ ఆఫెన్స్ని కూడా ప్రొటెక్ట్ చేయడానికి ఉంటున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో ముఖ్యమైన ఈ ప్రాంతం నుండి గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటున్నాయి. సో పోలీస్ పార్టీస్ ఎప్పుడైనా వాళ్ళు పెట్రోలింగ్ కానీ ఆర్ యాక్టివిటీస్లో ఉంటే సమయంలో సస్పీషియస్ పర్సన్ ఎవరైనా ఉంటున్నాయి, వాళ్ళు మ్యాక్సిమం కండిషన్లో తాగేసి ఉంటున్నాయి, మ్యాక్సిమం అదే మనకి తెలిసిన. సో కొంతమంది పోలీస్ పైన డౌట్ చేస్తారు, కొంతమంది వాళ్ళు సెల్ఫ్ గైడ్ ఫైట్ చేసి పోలీస్ పైన ఎలిగేషన్స్ పెట్టడం జరుగుతున్నాయి. బట్ మీడియా బంధువులతో రిక్వెస్ట్ చేస్తున్నాం, సమాచారం ముఖ్యమైన ఎవరైనా మనిషి రాత్రి టైంలో సస్పీషియస్గా బయటికి వస్తారు, ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ I card వాళ్ళకి బయటికి రావడానికి కారణం స్పష్టంగా పోలీస్ పార్టీని చూస్తే చెప్పాలి. ఎందుకంటే రీసెంట్గా మీ దృష్టిలో ఉన్న ముంచింగిపుట్టు ప్రాంతంలో లాస్ట్ ఇయర్ కొన్ని చోట్ల బైక్ థెఫ్ట్ జరిగినాయి. ఈ ప్రాంతంలో బైక్ థెఫ్ట్ అంటే వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ ఎకనామిక్ లాస్ అయిపోతున్నాయి. చాలామందికి బైక్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాపర్టీ కూడా ఉంటున్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో మనకి ఉమెన్ సేఫ్టీ చాలా ప్రాపర్గా ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఏమైనా మహిళ కానీ రాత్రిలో కూడా వెళ్తే ఏమైనా ఇబ్బంది రావట్లేదు. బట్ తాగేసి మనిషి ఏమైనా కత్తితో సహా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఆఫెన్స్ కోసమే ప్రిపేర్ ఉంటున్నాయి.
సో ఎట్లాగా పరిస్థితి రాకూడదు, దీనికోసం పోలీస్ వాళ్ళు అప్పుడప్పుడు పెట్రోలింగ్లో తిరుగుతూనే ఉంటాయి. మనకి డ్రోన్స్ కూడా నడుస్తున్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా చట్టాకి వ్యతిరేకంగా పని చేస్తే పోలీస్ వాళ్ళు దీనిపైన యాక్షన్ చేస్తున్నాయి. ఈ పెద్ద బయలులో కూడా మన తరపున ఇన్నోవేటివ్ వేలో ఇప్పుడు మీ ఫ్రెండ్లీ పోలీసింగ్ చెప్తున్నారు, మన తరపున కమ్యూనిటీ పోలీసింగ్ దీనికి పేరు ఉంటున్నాయి. దాంట్లో ఇప్పుడు పని జరుగుతున్నాయి. ఆల్ సర్పంచెస్, పెద్ద మనిషి, ఎస్హెచ్ఓస్తో సహా అదేవిధంగా ఎస్డిపిఓస్తో కలిసి విలేజ్ విలేజ్లో మీటింగ్స్ పెడుతున్నాయి. ఆ విలేజెస్లో తిరిగి వాళ్ళే సొంతగా అవేర్నెస్ చేస్తున్నారు. అన్నెసెసరీగా బయటికి రావద్దు రాత్రి టైంలో, ముఖ్యమైన ఏమైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉంటాయి కాబట్టి ఆర్ ఏమైనా ఇష్యూస్ అంటే అప్పుడు వాళ్ళు ఐ కార్డ్స్తో సహా బయటికి వెళ్ళాలి. అదర్వైజ్ అగ్రికల్చర్ ఎక్విప్మెంట్ కానీ ఆర్ షార్ప్ నైఫ్ కానీ తీసుకో బయటికి వెళ్ళడం ఉంటే సో ఖచ్చితంగా ఏమైనా పెద్ద మనిషితో సహా వెళ్ళాలి. సింగిల్గా యంగ్ పిల్లలు బయటికి వచ్చేసి ఎలాగా ఎవరైనా మనిషి కత్తి చూపిస్తే ఏమైనా ఎక్స్టార్షన్ కానీ ఆర్ పెద్ద ఆఫెన్స్ అయిపోతున్నాయి. సో అది అవేర్నెస్ జరుగుతున్నాయి. ఈ క్రమంలో దీంతో సహా సర్పంచెస్ కానీ ఆర్ ఎల్డర్స్ ఇప్పుడు గాంజాయి విషయంలో కూడా ఎక్కువ అవేర్నెస్ చేస్తున్నారు.